అంటే కొన్ని డాక్టరేట్స్ కొంతమందికి వాల్యూలు ఇస్తాయి డాక్టర్ అని పెట్టుంటారు కొంతమంది డాక్టరేట్ కి వాల్యూలు ఇస్తారు ఇప్పుడు చాలా ఇంకా డాక్టరేట్ రాలేదు భరణి గారికి అనుకున్నారు మొన్న అందులో రామ్ గోపాల్ వర్మ మొదటి అసలు ఇది ఎలా అనిపించింది ఇంకా రాలేదా మీకు డాక్టరేట్ అన్నది అంటే నేను పని చేసుకుంటూ పోయే క్రమంలో ఎప్పుడన్నా వెనక్కి తిరిగి చూసుకుంటే అప్పుడు ఇరవై ఏళ్ళు అయిందా ఇరవై ఐదేళ్ళు అయిందా అయితే ఏదో వెండిపాడుగా చేయాలండి అంటే ఇరవై ఐదేళ్ళకి సేమ్ సంగం అకాడమీ అప్పుడు ఒక దాన్ని ఏమంటారా రజతోత్సవం అంటారు కదా రజతోత్సవం చేస్తాం ఇరవై ఐదేళ్ళైంది దానికి నేను పెట్టే పేరు వెండి పండగ వెండి పండగ అని పెట్టాను ఫర్ మై సర్ప్రైజ్ అంటే ఇప్పుడు సార్ నాకు ఫంక్షన్ జరుగుతుంది మీరు రామని నేను పిలవకూడదు కదా అలాగా నాకు తెలియకుండా వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఏ మాట్లాడుకోండి మీరు ఫలానాప్పుడు రెండు అంతే కాకపోతే అది వెండి పండగ అప్పటికి మాటివి కూడా కలిసి ఆర్గనైజ్ చేసింది అదో స్వర్ణ కంకణం చాలా ఆడావిడ పాపం మన మ్యూజికాలజిస్ట్ రాజా ఉండేవాడు రాజా హీ ఆర్గనైజ్డ్ హోల్ ఆస్పెక్ట్ హాసన్ రాజా ప్లస్ వాడు మన సంజయ్ కిషోర్ నిర్వహణ వెళ్ళేటప్పటికి టన్ అయిపోయినమాట నేను ఎందుకంటే ఒక శివుడి విగ్రహం బంగారు రంగుల అంటే బంగారు శివుడి విగ్రహం ధ్యానమూర్తిని జయించేసి బంగారు రంగులో పెట్టే స్టేజ్ మూల పెట్టాడు తర్వాత ఒక ఇరవై మంది అమ్మాయిలు కుండ మీద నిత్యమే మీద దీపాలు పెట్టుకుని డ్యాన్స్ అనమాట బాలసుబ్రహ్మణ్యం గారు నరకడ అవగానే అప్రయత్నంగా అందరూ లేచి స్టాండింగ్ ఓవేషన్ ఆ ప్రోగ్రామ్స్కి అంత పరమోత్కృష్టం చాలా అందులో అసలు ఆ రోజు వచ్చిన వాళ్ళ లిస్టు తెలుసుకుంటే నాకు వీళ్ళందరూ నాకు తెలుసు కానీ నేను పిలవకుండా ఇంతమంది వచ్చారా ఇంతసేపు అందులో ప్రప్రథముడు బాలయ్య బాలయ్య బాబు ఈ వాజ్ దేర్ ఫర్ త్రీ అవర్స్ త్రివిక్రమ్ గోపాల్ వర్మ కోడి రామకృష్ణ బాలసుబ్రహ్మణ్యం బ్రహ్మానందం ప్రకాష్ రాజ్ పరసూరి బ్రదర్స్ ఇలా ఈ లిస్టు ఇంతమంది వచ్చి ఆరోజు చాలా వైభవంగా ఇరవై ఐదేళ్ళు అంటే అప్పటికే నేను అనుకున్నాను అదైన మర్నాడు నేను డైరీలో రాసుకున్నది నా చెంబు నిండింది ఇంకా ఒక్క చుక్క ఎక్కువన వెలికిపోతాయి అని రాసుకున్నాను అది అప్పుడే దాటేసి మళ్ళీ అప్పుడే నలభై ఏళ్ళకి సినిమా ఇండస్ట్రీలో సో టైమ్ టైమ్ ఫ్లయింగ్ టైమ్స్ ఫ్లైయింగ్ టైమ్ అదే అదే ఆశ్చర్యం అని చేత ఈ క్రమంలో ఏమిటంటే సాహిత్య పురస్కారాలు వానమామల వరదాచార్యుల వారు అది ఫస్ట్ నాకు తెలిసి పొలం శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి అవార్డు వచ్చింది ఫస్ట్ సాహిత్య అవార్డు నేను అంతకుముందు ఎవరికైనా బాగానే ఉంటుంది వచ్చే పోగొడుతుంటే కానీ అది నాటకాల్లో దాదాపు నలభై ఏళ్ల నుంచి ఈ సత్కారాలు నాటకంలో ప్రైజులు రావడం అలవాటు మాకు ఇప్పుడు ఫస్ట్ టైము సినిమా ఇండస్ట్రీలో ఎవరికైనా ఆటోగ్రాఫ్ పెడుతుంటే ఉండే కిక్కు ఓ పది ఏళ్ళ తర్వాత ఉండదు మా వాడు వస్తున్నాడు అది చెప్పి ఎందుకు విసుగు వచ్చేస్తుంది అనమాట రుటీన్ అయిపోతుంది కొత్త తిల్లే ఉండదు ఇల్లు లేకుండా ఊరికే గా ఇంత ఇరవై మంది ఉన్నారా ఇరవై మందికి చేయాలా ఇట్లా ఇట్లా ఇట్లాంటి స్థితి ఆల్రెడీ మాకు అప్పుడున్న దశలో మాకు పెద్ద ఈ కీర్తి కిరీటలు చాలా నాటకం నాటకంలో ప్రైజ్ కొడితే వచ్చే కిక్ వేరు కదా ఎందుకంటే వీఆర్ కాపీటింగ్ విత్ సమ్ అదర్స్ నాకు అయాచితంగా రావడం వేరు ఇప్పుడు కీర్తికి యశస్సుకి తేడా ఉంది కీర్తి స్వయంగా సంపాదించుకునేది యశస్సు పరిమళం దానంతనమాట అట్లా మేము చాలా కష్టపడి నాటకాలు వేసి నలభై ఐదు రోజులు మేము స్విచ్ వేస్తే ఒక్కొక్కరొకరు నాటకం నేను సుందరం స్విచ్ చేస్తే అలా కదిలినట్టు మాట అంటే ఇంకా మార్పు లేదు అంత పర్ఫెక్ట్గా వేసేవా సో కాన్ఫిడెంట్ మనం మాకు మాకు ఉత్తమ ఉత్తమ ప్రదర్శన ఉత్తమ నటుడు రచన ఇద్దరికి ఇద్దరికి రెండే పాత్రలు ఇక్కడ కాదు బెంగాల్లో కూడా బెంగాల్ బెంగాల్ కలకత్తాలో మేము వేసినప్పుడు కూడా ఇదే సో దీని వెనకాల నాకు ఓ నమ్మకం ఏంటంటే గట్టి కృషి ఎందుకంటే మా గారు రాళ్ళపల్లి గారు చాలా గొప్ప విషయం ఏంటంటే నిన్న జరిగిన ఈ సత్కారం ఏదైతే ఉందో సంఘం చేసింది ఆ రోజు ఆగస్టు పదిహేను నాడు మన మా నా గురుగారి పుట్టినరోజు పుట్టినరోజు అందుకనే ఆయన ఫోటో ఒకటి పెట్టుకుని ఆయనకి ఒక విధంగా నివాళులు అర్పించినట్టే ఇది లెక్క సో అప్పటికే నాటక దశ మిలో డ్రామాటిక్ డ్రామాలో ఉండే నాటకం ముగింపులేని కథ అనే నాటకంతో రియలిస్టిక్ వైపు ఏ ఏదమ్ను తిరగబడింది ప్రయత్నాలు జరుగుతున్నాయి రియలిస్టిక్ పిఠాపురం బాబీ రియలిస్టిక్ నాటకాన్ని తీసుకొచ్చాడు రియలిస్టిక్ నాటకానికి తీసుకొచ్చి అతను బాగా అంటే అకాడమిక్ థీరీ అవన్నీ చదువుకునేవాడు కాబట్టి ఆ రియలిస్టిక్ పర్ఫార్మెన్స్కి కొంచెం ఎక్కువ వెళ్ళిపోయి ఒక దశలో ఎట్లంటే ఏవి ఏజీసీ ఆఫీసర్ నాటకం జరుగుతుంది రఘుపతి రాఘవ రాజారాం అనుకుంటా వాళ్ళు ఏమిట్రా రాలేదా ఏ ఇలా మాట్లాడుకుంటే ఆడియన్స్ సహనం భరించలేదు రే డైలాగులు వినపట్టలేదురా మీ రియలిస్టిక్ తగలయ్యే అని తిట్టారు సో ఇక్కడ ఇక్కడ కత్తిమిస్తామ రియలిస్ట్ రియలిజం అంటే నాటకానికి పర్లేదు ఇప్పుడు సినిమాకి నాటకానికి బేసిక్గా ప్రేక్షకుడు కెమెరా ఇక్కడ దూరంగా ఉన్న నాటకాన్ని గట్టిగా ఎక్స్ప్రెషన్స్ అరుపులు ఎక్కడో తప్ప ఆ చివరి వాడికి వినపడాలంటే కొంచెం బ్రైట్గా చేయాల్సిన అవసరం ఉంటుంది నాటకంలో సినిమా కక్కలే లోపల ఫీల్ అయితే సాత్విక అదే సాత్విక అభినయం కెమెరా నీ దగ్గర వచ్చేస్తుంది సావిత్రింది కళ్ళతో కదా ఇలా అంటే చాలు అవుట్ సో దాని రీజన్ ఏమిటంటే కెమెరా విల్ కమ్ టు యూ అంటే ప్రేక్షకుడు నీ కళ్ళ దాకా వస్తాడు కళ్ళ దాకా వస్తాడు హృదయం దాకా వస్తాడు సో మే ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు అలాగా పిఠాపురం బాబీ ఒక ఒక ప్రయత్నం చేస్తున్నాడు బట్ నాకు తెలిసి తెలుగు నాటక రంగంలో పరమ రియలిస్టిక్ నాటకం ముగింపలేని కథ రాళ్ళపల్లి గారు అంటే ఒక కుటు దానికి నేను చెప్పడం కాదు మేము ఇది చెన్నై కళాసాగర్లో వేసినప్పుడు అప్పటికి దేవ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఉన్నారు బతుకు ఆయనకి గుర్తుకు పోయింది చిన్న బుక్కులు ఎట్టు ఉండేది దాని మీద రాశారు నాటకం అంతా అయ్యాక ఆయన వచ్చారు అందరికి పాదాభివందన వస్తే ఇది నాటకంలో లేదు కిటికీ చూస్తున్న చూస్తున్నావు జీవితంలో ఉంది పక్క వాళ్ళ ఇంట్లో జరుగుతున్న అది మాకు ఆలంబన రియలిస్టిక్ పెర్ఫార్మెన్స్ అక్కడి నుంచి దానికి నేనేమిటంటే పీజీ డిప్లొమా థియేటర్స్లో కూడా జరగడం వల్ల ఈ రియాలిజానికి నాకు నేను నేర్చుకున్న పాశ్చాత్య టెక్నిక్ ఆఫ్ టెక్నిక్స్ అనమాట మైమ్ మెలో డ్రామాను లేపేసి అక్కడి నుంచి అక్కడి నుంచి మయం ప్రవేశపెట్టాం సర్ రీలిజం ప్రవేశపెట్టం అబ్సర్డ్ థియేటర్ ఆఫ్ ద అబ్సర్డ్ అంటారు వీటిని వాటిలో కావాల్సినంత తీసుకుని అక్కడి నుంచి గార్ధమాణం కుక్కరోకో గోగ్రహణం చలచల గుర్రహణం జంబుద్కం ఈ వరుసగా ఈ జంతు సంస్కృతిని మొదలెట్టా అదే నేను ఇందా అడుగుతున్న దానిలో నువ్వు చాలా